నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, ఒక పర్సన్ ఎవరైనా కానివ్వండి, ఒక చిన్న గొడవ జరిగింది ఇంట్లో. సరే సరే ఎవరో ఎందుకు, మా ఇంట్లోనే గొడవ జరిగిందనుకోండి. లైక్ అంటే ఇప్పుడు నేను ఎలా థింక్ చేస్తాను అంటే, గొడవ జరిగిందంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంకేం పాయింట్స్ దొరుకుతాయి, ఇంకేమనొచ్చు, ఇంకెలా సాధించవచ్చు అనుకుంటా. బట్ అవతల మా హస్బెండ్ ఏంటంటే నెక్స్ట్ వర్క్ ఏముంది దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దాము, ఈ గొడవని ఇంతటితో స్టాప్ చేసేద్దాము అని చెప్పేసి తను అనుకుంటారు. మనుషులు ఎట్లా డైవర్ట్ అవుతారు సార్ అట్లాగా? అంటే వర్క్ మీదకి ఎలా వెళ్తుంది? మేమేమో పగా ప్రతీకారాలు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాము.
పీపుల్‌కి ఏంటంటే మోటివేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, మీరు బాగా వర్క్ చేస్తున్నారనుకోండి, మిమ్మల్ని చూసి నేను మోటివేట్ కావచ్చు.
ఓకే.
సో, అది ఒక టైప్ ఆఫ్ మోటివేషను. కానీ ఇది మీరు చెప్పిన ఎగ్జాంపుల్ రెండో టైప్ ఆఫ్ మోటివేషను. ఎలాగంటే, బాగా ఇబ్బంది పడుతున్నాము, ఎమోషనల్‌గా డిస్టర్బ్ అయ్యాము, ఏదో గొడవ జరిగింది అనుకుందాం. గొడవ జరిగినప్పుడు హైయెస్ట్ ఎనర్జీ, ఆ కోపమో, చిరాకో ఏదో సంథింగ్ బాగా హైయెస్ట్ ఎనర్జీ ఏంటి, శరీరం మొత్తాన్ని దహించి వేస్తా ఉందనుకుందాం. సో, ఆ మూమెంట్‌లో ఈ ఎనర్జీ మొత్తాన్ని తీసుకెళ్ళేసి కరెక్ట్‌గా ఛానలైజ్ చేస్తే అది ప్రొడక్టివిటీగా మారుతుంది. ఛానలైజ్ చేయకుండా సింపుల్‌గా ఫర్ ఎగ్జాంపుల్ మీ హస్బెండ్ మిమ్మల్ని మీ మీద అరవటం మొదలుపెట్టారనుకోండి. ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? కరెక్ట్‌గా వర్క్ మీద ఛానలైజ్ చేసేదాన్ని మీ మీద ఛానలైజ్ చేస్తే ఆటోమేటిక్‌గా గొడవ ఇంకాస్త పెద్దదయిపోతుంది. సో, ఈ 2 చాయిస్‌లో ఏది సెలెక్ట్ చేసుకోవాలన్నదే చాలామంది వైస్‌గా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అలాగా వైస్‌గా సెలెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా కూడా ఇంత ఎనర్జీ సహజంగా రాదు. మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా వర్క్ చేసేదానికి, అంత కోపంలో వర్క్ చేసేదానికి ప్రొడక్టివిటీ బాగా పెరిగిద్ది. ఎందుకంటే మామూలుగా చేసేది క్యాజువల్‌గా ఎలాంటి మోటివేషను, స్టిమ్యులేషను ఓకేలే ఒక అరగంట లేట్ అయినా గానీ మనకు నష్టం లేదు అన్నట్లుగా క్యాజువల్‌గా చేస్తాం. కానీ బాగా చిరాకులో, గందరగోళంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, అంత ఎనర్జీ మొత్తాన్ని తీసుకెళ్ళేసి దాని మీద పెట్టేటప్పటికి, లేదు లోపల కోపము, నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలి. ఇదేంటి ఈ గొడవ జరగటం ఏంటి అని చెప్పేసి లోపల ఉన్నదంతా యాజ్ it ఈస్‌గా వర్క్‌లో చూపిస్తారు చాలామంది. సో, వర్క్‌లో చూపించేటప్పటికే ఆటోమేటిక్‌గా అది ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఇంకా క్వాలిటీ పెరుగుతుంది అలాగా. So, actually it's a kind of channeling అండి. సో, చాలామంది
సహనాలకు మెచ్చుకోవాలి సార్. అంటే అంత డైవర్ట్ అవ్వడం కూడా చాలా గొప్ప విషయం అది. మీరు అన్నట్లుగానే వర్క్ అంటే ఒక టాపిక్ నుంచి ఒక టాపిక్‌కి డైవర్ట్ అవ్వగలగడం కూడా దానికి మెంటల్‌గా చాలా కేపబిలిటీ ఉండాలేమో.
అంటే డైవర్ట్ అవ్వటం అనేది చాయిస్ అండి. ఏంటంటే లాజికల్‌గా థింక్ చేస్తే, లాజికల్‌గా థింక్ చేసేవాళ్ళు ఈ మూమెంట్‌కి మీతో గొడవ పడటం వలన రివర్సు మీ హస్బెండ్‌కొచ్చేది అడ్వాంటేజ్ ఏమీ లేదు. సో, అది తను ఆలోచించుకోగలిగిన రోజున అతనేం చేస్తారు? మరి దానివల్ల అడ్వాంటేజ్ ఏమి లేనప్పుడు ఈ విధంగా గొడవ పడటం వలన నేను ఈ ఎనర్జీని ఎక్కడ ఉపయోగించాలని చెప్పేసి లాజికల్‌గా అలాగా ఛానలైజ్ చేస్తారు.
అదే నేనైతే నువ్వు నాతో గొడవ కూడా పడట్లేదు సరిగ్గా అని చెప్పి మళ్ళీ గొడవ పెట్టుకుంటాను.
<laughs> అంటే మీకు ఎమోషన్ కావాలి. తనొచ్చేటప్పుడు ప్రాక్టికల్‌గా, లాజికల్‌గా ఆలోచిస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ చాలా చాలా పవర్‌ఫుల్ మీడియం అండి. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను. లైఫ్‌లో మీరు సరే చిన్న గొడవ గురించి మీరు మాట్లాడుతున్నారు గానీ, ఒక బేసిక్ లెవెల్‌లో ఏ మాత్రం జరుగుబాటు కాని పరిస్థితి నుంచి జీవితంలో ఒక గొప్ప స్థాయికి దేశ ప్రధానులు, ప్రెసిడెంట్‌ల స్థాయికి ఎదిగిన వ్యక్తులు ఎంతోమందిని నేను చూస్తున్నాను. వాళ్ళ లైఫ్ స్టోరీని చూస్తే వాళ్ళు చిన్నప్పుడు ఎక్కడో సంథింగు ఎవరో అబ్యూజ్‌గా మాట్లాడటం కావచ్చు, సొసైటీ వాళ్ళని తక్కువ చేయటం కావచ్చు, ఇలాగా జరిగి సో, వాళ్ళు ఆ మూమెంట్‌కొచ్చేటప్పటికి తక్కువగా చూసిన వాళ్ళ పట్ల కోపంగా ప్రవర్తించవచ్చు.
హ్మ్.
సో, అక్కడితో అయిపోతుంది. కానీ వాళ్ళు దీన్ని మైండ్‌లో గుర్తుపెట్టుకొని, జీవితాంతం గుర్తుపెట్టుకొని, నా చిన్నప్పుడు ఇలా జరిగింది. ఖచ్చితంగా I have to prove myself అని చెప్పేసని.
బోల్డంత మంది సార్ ఇలాగా.
హ్మ్.
నేను నా కళ్ళ ముందు చూస్తున్నాను. ఎప్పుడో ఏదో వీళ్ళకి రెస్పెక్ట్ దొరకలేదని చెప్పేసేసి చాలామంది సెలబ్రిటీస్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇలానే కూర్చొని చెప్తూ ఉంటారనమాట.
హ్మ్.
మాకు చిన్నప్పుడు మేము చైల్డ్‌హుడ్‌లో ఇలా ఫేస్ చేసాము. ఇప్పుడు వాళ్ళే మమ్మల్ని పిలిచి సార్, సార్ అని మాట్లాడుతున్నారు. మాకు మినిమమ్ విలువ ఇవ్వని వాళ్ళు అని చెప్పేసి. చాలామంది ఇలాంటివి గుర్తుపెట్టుకుంటారనుకుంటా సార్.
100% ఎందుకంటే యాక్చువల్లీ ఈ మోటివేషన్ ఎక్కడ దొరకదండి.
హ్మ్.
ఇప్పుడు నేనైనా మీరన్నట్లు నేను ఎప్పుడన్నా సంథింగ్ కంఫర్ట్ జోన్‌లోకి వెళ్తున్నాను అనుకుంటే, లేదా సార్ ఓకే.
హ్మ్.
నేను కంఫర్టబుల్, నాకు పేరుంది. లేకపోతే నేను ఈరోజు కొత్తగా అచీవ్ చేయాల్సిందేం లేదు. టెక్నాలజీ అంటే నేనే గుర్తు వస్తాను. ఏదో సంథింగ్ నాకు నేను అనుకున్నా అనుకుందాం.
హ్మ్.
అనుకుంటే then comfort జోన్‌లోకెళ్తే గనక నా లైఫ్ క్లోజ్ అయిపోయినట్లే.
హ్మ్.
అందుకని చిన్నప్పుడు జరిగిన ఏదో ఇన్సిడెంట్ గుర్తు తెచ్చుకుంటాను. తెచ్చుకున్నప్పుడు ఏమవుతుంది? ఆ హిడెన్ ఎమోషన్ ఉంటుంది చూసారా?
హ్మ్.
ఆ ఎమోషన్ మొత్తం కూడా బాడీలో ఎనర్జీని పెంచుతుంది. గట్ ఫీలింగ్ పెంచుతుంది. I have to prove myself to the society. ఈ సొసైటీ మాత్రమే కాదు. అప్పట్లో నా సొసైటీ ఏంటి? మా విలేజ్ అనుకుందాం. సో, ఆ తర్వాత టౌన్, ఆ తర్వాత స్టేట్, ఆ తర్వాత కంట్రీ.
హ్మ్. హ్మ్.
అలాగా పూర్తిగా ఇంటర్నేషనల్‌గా, ఇంటర్నేషనల్ డొమైన్‌లో కూడా నన్ను ప్రూవ్ చేసుకోవాలి. ఈ టైప్ ఆఫ్ ఎక్స్‌పాన్షన్ వస్తూ ఉండే కొద్దీ, మనిషి ఒక నెగెటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడం అది.
హ్మ్. ఓకే.
ఎక్కడైతే మనం సఫరింగ్‌కి గురయ్యామో, అది చిన్న గొడవ కావచ్చు, లేకపోతే కనుక అవమానం కావచ్చు, ఏదైనా కావచ్చు. వీటన్నిటిని ఛానలైజ్ చేసి తన ఎదుగుదల కోసం ఉపయోగించుకోవడం అనేది ఒక అద్భుతమైన టెక్నిక్.
హ్మ్.
దాన్ని ఫాలో అయిన వాళ్ళు లైఫ్‌లో బ్రహ్మాండంగా సక్సెస్‌ఫుల్ అవుతూ ఉంటారు.
డెఫినిట్‌గా. అంటే ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది. నిజమే కదా! చిన్న చిన్న విషయాలకి అదే అదే లోపల పెట్టుకొని, సాధించుకొని మనల్ని మనం ఆ హెల్తీ అట్మాస్ఫియర్ పాడు చేసుకునే కంటే కూడా మీరన్నట్లుగా దాన్ని డైవర్ట్ చేసుకొని అదేదో మనకి చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద ఆ ప్రెషర్ అంతా అప్లై చేయడం చాలా మంచిదనుకుంటా.
హ్మ్. చాలా అండి.
యాహ్!
ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్.
హ్మ్.
బేసికల్‌గా దాన్ని మళ్ళా మళ్ళా మీరు గుర్తు తెచ్చుకున్నారనుకుందాం.
హ్మ్.
గుర్తు తెచ్చుకోవటం వలన దానికి సొల్యూషన్ అయితే ఉండదు కదా!
యెస్.
సో, చిన్నప్పుడు ఏదో అవమానం ఉన్నా కానీ, లేకపోతే గనక ఇప్పుడు జరిగిన ఏదో చిన్న గొడవైనా గానీ, దానిని ఇప్పటికిప్పుడు సాల్వ్ చేసుకోవాలని చెప్పేసి మనం ఫైట్ చేయటం వలన, మళ్ళా దాని గురించి బాధపడటం తప్పించి ఉపయోగం లేదు. కానీ ఆ వచ్చే బాధని ప్రొడక్టివ్గా వర్క్ మీద చూపించామనుకోండి, ఆటోమేటిక్గా వర్క్ ప్రపంచంలో ఎవరో చేయనంత గొప్పగా చేయగలుగుతాం. సో అది టెక్నిక్.
సూపర్ సార్, బాగుంది. మేబీ నేనైతే అంత కాదు, బట్ I will try. ఎందుకంటే నిజంగానే ఈ ఫార్ములా డెఫినెట్గా చాలా వర్కౌట్ అవుతుంది. Anyways, thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.